Welcome back to our channel Noora kitchen. పప్పు చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పు తయారీ విధానం చూద్దాం. నేనైతే పచ్చి గింజలతో చేస్తున్నాను. అనప గింజలు చూడండి, కుక్కర్లో వేసుకోవాలి. చింతపండు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, అనప గింజలు, చింతపండు, టమాటా ముక్కలు అన్నీ శుభ్రంగా కడిగి వేసుకొని తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. 3 విజిల్ల తర్వాత ఆవిరి పోయాక మూత ఓపెన్ చేయాలి. కుక్కర్ మూత చూడండి, చక్కగా ఉడికాయి. చూడండి, కొన్ని అనప గింజలు పక్కన వేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకొని పప్పు మెత్తగా రుద్దుకోవాలి. చూడండి, ఇలా మెదగాలి. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చి గింజల కూర. అనప గింజలైనా అలసంద గింజలైనా పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇలా తిరువాతకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక తిరువాత గింజలు, కరివేపాకు, ఎర్రగడ్డ ప్యాయలు, తెల్లగడ్డ ప్యాయలు వేసుకోవాలి. ఎర్రగడ్డ ముక్కలు ఇలా వేయించుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు తీసిన అనప గింజలు వేసి వేయించుకోవాలి. టేస్ట్, ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇలా వేయించుకుంటే. ఇప్పుడు పప్పు వేసుకోవాలి. చూడండి, మంట హై ఫ్లేమ్లో పెట్టి ఇలా కలిదిప్పుకోవాలి. చూడండి, ఇలా తిరువాత పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చి గింజల కూర అయితే, అనప గింజలది. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. రైస్, రోటీ, సంగట్లోకి చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా, దుబాయ్ వీడియోలు చూడండి, లైక్, షేర్ చేయండి. Thank you for watching video.